మేము కలకత్తాకు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. సర్లే మంచిగానే ఇక్కడ గడిచిపోతుంది కదా ఫ్యామిలీతోటి అని అనుకుంటా ఉన్నా. నాకైతే ఒకటి ఎక్కడున్నా సరే మా బావతోటే ఉండాలి, క్వార్టర్స్ ఉన్న ప్లేసే రావాలని అయితే దేవునికైతే మరీ మరీ ఓ తెగ మొక్కేసుకుంటాను. అయినా తప్పదు కదా, త్రీ ఇయర్స్ అయితే మ్యాక్సిమం ఇంట్లో ఉండాలి. మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత మంచి లొకేషన్ వస్తే అక్కడ క్వార్టర్స్ ఉంటే తీసుకెళ్తానని అయితే ఈయన చెప్తూ ఉండేవారు. అలాగే త్రీ ఇయర్స్ నాసిక్లో ఉన్న తర్వాత టూ ఇయర్స్ నేను మళ్ళీ ఇంటికి దగ్గరే ఉన్నా. మళ్ళీ మంచిగా అయితే కలకత్తాకు పోస్టింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, మళ్ళీ అంతలేకైతే పోస్టింగ్ వచ్చింది. ఏదైతే వచ్చినా మా బావతోటే ఉండాలి, అక్కడ కూడా ఫ్యామిలీ క్వార్టర్స్ ఉండాలి అనుకున్నా. అలాగే మంచి లొకేషన్ అయితే వచ్చిందని అయితే మా వారు చెప్పిండ్రు. మాకు పోస్టింగ్ వచ్చేసింది యూపీ. అక్కడ ఆర్మీ వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీస్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ఎలా ఉండిద్దో లొకేషన్ అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ కూడా ఫ్యామిలీ క్వార్టర్స్ అవైలబుల్ ఉన్నాయని.
బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగొచ్చింది. వీడియో.